అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల వెల్లువ మొదలైందని చెప్పుకోవాలి. ఇక మీదట ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం కనిపించదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నోసార్లు హామీ ఇవ్వడం జరిగింది. అయితే దానికి హామీ నెరవేర్చే విధంగా అడుగులు పడుతున్నాయి. ఫాక్స్కాన్ గత కొద్ది రోజులుగా ప్రతి రాష్ట్రంలో వినపడుతున్నటువంటి పేరు. అయితే ఈ ఫాక్స్కాన్ కంపెనీ వాళ్ళ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కావచ్చు, దానికి సంబంధించి ఏర్పాట్ల కోసం వివిధ రాష్ట్రాలతో సంప్రదింపులు జరుపుతూ ఉంది. దాదాపుగా మూడు నుంచి నాలుగు రాష్ట్రాల పోటీలు పడుతూ ఉన్నాయి దీనికోసం. అయితే ఏ రాష్ట్రంలో ఈ కంపెనీ మొగ్గు చూపుతూ ఉంది, దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం వెంకట్ గారు, మన పాప్కార్న్ వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కంపెనీలు చాలా వరకు పెట్టడానికి ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నటువంటి పరిస్థితి. బీపీసీఎల్ కావచ్చు, హెచ్సిఎల్ కావచ్చు, ఇలా ఎన్నో కంపెనీలు. దాంట్లో ప్రధానంగా వినపడుతున్నటువంటిది ఫాక్స్కాన్. ఇంత పెద్ద కంపెనీ ఏ రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుందా? nara lokesh గారితో సంప్రదింపులు జరిపారు ఈ కంపెనీ ప్రతినిధులు. అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, మరి ఒక రకంగా కర్ణాటకతో, ఇన్ని రాష్ట్రాలతో నిర్వహించారు కదా, ఏ రాష్ట్రంలో పెట్టుబడి అవకాశం ఉందంటారు?
ఇప్పుడు గతంలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా ఫాక్స్కాన్ కంపెనీ తెలంగాణలో ఒక ఫెసిలిటీ డెవలప్ చేసిందండి. ఇది తైవాన్ బేస్డ్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ, చాలా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయగలిగిన పొటెన్షియాలిటీ ఉన్న, అంటే ఆ స్థాయి ఉన్న కంపెనీ, పెట్టుబడులు కూడా విస్తృతంగా పెట్టగలిగిన కంపెనీ.
ఓకే ఓకే
తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు యాపిల్ కంపెనీకి, అమెజాన్ లాంటి పెద్ద పెద్ద సంస్థలకి సప్లై చేస్తారు electronics, high end products, iPhones తయారు చేయడంలో వీళ్ళు సిద్ధహస్తులు. వీళ్ళకి రకరకాల దేశాల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి.
okay
ముఖ్యంగా ఇప్పుడు భారతదేశం మీద బాగా దృష్టి సారించినది ఈ కంపెనీ, ఆపరేషన్స్ ఎక్కువ ఇక్కడ చేయాలని.
okay
ఇప్పుడు కొంగరకలాన్ అని ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో పార్క్ ఉంది, ఎలక్ట్రానిక్స్ పార్క్, Telangana గవర్నమెంట్ది.
okay
అందులో టూ హండ్రెడ్ ఏకర్స్ ఆల్రెడీ తీసుకున్నారు, డెవలప్ చేస్తున్నారు. అది ప్రారంభోత్సవానికి కూడా సిద్ధంగా రెడీగా ఉంది.
okay
మళ్ళీ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ ఇక్కడ డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశం మీద వాళ్ళు ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇవ్వటానికి లోకేష్ గారు నెగోషియేషన్ చేశారు. మొన్న ఈ మధ్య ఇక్కడికి వచ్చినప్పుడు ఐటీసీ కోహినూరు హోటల్లో కలిసి చర్చలు అయితే చేశారు.
okay
Is of doing business కింద మేము శ్రీ సిటీకి డెవలప్ చేసాం నెల్లూరు దగ్గర. తర్వాత ఇప్పుడు కృష్ణపట్నం పోర్టు ముత్తుకూరు దగ్గర కూడా ఒక పెద్ద ఒక ఎలక్ట్రానిక్ పార్క్ రాబోతా ఉంది. తర్వాత ఓర్వకల్లు కర్నూలు దగ్గర కూడా ఇస్తున్నారు.
అవును
ఇవన్నీ కూడా మేము is of doing business, ఇతర ఫెసిలిటీస్, ఇన్ఫ్రా డెవలప్ చేస్తున్నాము, మీకు కూడా చేస్తామని ఒక భారీ హామీ అయితే ఇచ్చారు.
అవును
కాబట్టి ఇవాళ ఎక్కువ దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఉంది. గతంలో అయితే వాళ్ళకి ఎక్కువ హైదరాబాద్ మీదే ఉంది, టు బి ఫ్రాంక్.
అవును
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి వాళ్ళకి షిప్పింగ్ ఫెసిలిటీ కూడా అక్కడ బాగా ఉంది.
ఆంధ్రప్రదేశ్కి. రెండోది ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెట్టారు. రామ్మోహన్ నాయుడు గారు మీరు అన్నట్టు ఇంతకుముందు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టడానికి ఇంకో కారణం ఏంటంటే పౌర విమానయాన శాఖ అనేది ఇవాళ రామ్మోహన్ నాయుడు ఆ తెలుగుదేశానికి చెందిన మంచి యంగ్ ఎంపీ, మంచి ఎంతూజియాస్టిక్ పర్సన్.
ఓకే. అవును. అవును.
ఆయన ఎన్ని రకాలుగా రకరకాల డెవలప్మెంట్స్ వస్తున్నారు. ఒకటి ఇంటర్నేషనల్ డెవలప్మెంట్కి సంబంధించి భోగాపురంలో ఎయిర్పోర్టు, విజయవాడను కూడా ప్యారలల్గా డెవలప్ చేయాలని, ఇవి కాకుండా సెకండ్ అండ్ థర్డ్ రంగు అంటే స్థానికంగా విమానాశ్రయాలని డెవలప్ చేస్తున్నారు.
అవును. అవును. అవును.
ఈవెన్ కుప్పం కానీ ఇంకా చిన్న చిన్న ప్లే నాగార్జున సాగర్ మీరు అన్నట్టు, దగదర్తి, నెల్లూరు, ఇవన్నీ అదే అంటున్నా.
నాగార్జున సాగర్, దగదర్తి దగదర్తి కూడా. అవును.
ఇలాంటి అన్నింటినీ కూడా కొత్త కొత్త ఇది గతంలో వాయుదూత్ అని అంతర్గత ఏ విమాన సర్వీసులు ఉండేయండి, అది ఇప్పుడు లేవు.
ఓకే.
అంతకుముందు ఇండియన్ ఎయిర్లైన్స్ చేసింది కొన్నాళ్ళు, ఇప్పుడు చాలా ప్రైవేట్ ఎయిర్లైన్స్ రావటం వలన తర్వాత ఇప్పుడు విమాన ఛార్జీలు కూడా పోటాపోటీగా తగ్గుముఖం పట్టినాయి.
అవును.
ఇవాళ ఆల్మోస్ట్ రైల్వేలో ఫస్ట్ క్లాస్లో వెళ్ళే రేటుతో మీకు విమానంలో టికెట్ దొరుకుతుంది.
అవును.
కాబట్టి గంటల తరబడి పది గంటల్లో వెళ్ళే దాంట్లో ఇక్కడ గంట లోపల విత్ ఇన్ వన్ అవర్లో వెళ్ళిపోతున్నారు.
అవును.
తర్వాత ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు వాళ్ళ ఎయిర్ ట్రావెల్ అనేది.
అవును.
తర్వాత ఇవాళ హైదరాబాద్ కూడా ఊహించిన స్థాయిలోకి వెళ్ళిపోయింది. దేశంలోనే నాలుగో పెద్ద విమానాశ్రయాల్లో శంషాబాద్ ఒకటి.
అవును.
ఇప్పుడు భోగాపురం కూడా బిగినింగ్ నుంచి కూడా అందుకుంటుంది. ఎందుకంటే భోగాపురం అటు ఒరిస్సాకి కూడా దగ్గరగా ఉంది. రెండోది కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. ఇప్పుడు విజయవాడ వచ్చినా కూడా విజయవాడ విజయవాడకు ఉంటుంది డిమాండ్, తర్వాత అక్కడ కూడా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఫాక్స్కాన్ వచ్చేటప్పటికి ఈ రకంగా ఎయిర్ కనెక్టివిటీ కూడా వాళ్ళకి బాగా అవసరం.
అవును.
ఎందుకంటే ఇది బల్క్గా వెళ్ళే కాదు, ఎక్కువ ఎయిర్ ఫ్లైట్ ద్వారా వెళ్ళే ఎలక్ట్రానిక్ హై ఎండ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ. కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కూడా వాళ్ళకి ఒక డిజైరబుల్ డెస్టినేషన్గా ఉంది.
ఓకే.
వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూడా చేస్తారు. ఎప్పుడు ఒకే స్టేట్ మీద పెట్టుకోరండి ఏ కంపెనీలు కూడా.
అవును.
రేపు రకరకాల సమస్యలు వస్తాయి. అన్ని గుడ్లు ఒకే బాస్కెట్లో పెట్టుకోరు ఏ సంస్థ కూడా. ఇప్పుడు కర్ణాటకలో కొన్ని పెడితే ఆల్రెడీ తెలంగాణలో పెట్టేశారు, మళ్ళీ ఆంధ్రాలో కూడా పెడతారు. ఎందుకంటే శ్రీ సిటీ చాలా సక్సెస్ఫుల్గా డెవలప్ అయింది.
అవును.
తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన అంశాల మీద అంతర్జాతీయ సంస్థలన్నింటినీ ఆహ్వానిస్తున్నారు.
అవును.
ఇక్కడ రీసెర్చ్ సెంటర్లు పెట్టుకోమంటున్నారు వాళ్ళని, డెవలపింగ్ సెంటర్స్ పెట్టుకోమంటున్నారు, ప్రొడక్షన్ ఫెసిలిటీస్ పెట్టుకోమంటున్నారు.
అవును.
ఇవి ఫాక్స్కాన్కి కూడా అనుకూలమైన అంశమే ఇది.
ఓకే.
డెఫినెట్గా ఇక్కడ మొన్న రేవంత్ రెడ్డి గారిని కూడా ఢిల్లీలో వాళ్ళ ప్రతినిధులు కలిశారు. వీళ్ళు కూడా ఒక రెండు వేల ఎకరాలు ఇవ్వటానికి సుముఖంగా ఉన్నారు. అయితే ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ కొంత ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి కొంత ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టాలనేది వాళ్ళ టాప్ మేనేజ్మెంట్ ఆలోచిస్తున్నట్టుగా తెలిసింది. అందువల్లే మొన్న లోకేష్ గారిని వాళ్ళు వ్యక్తిగతంగా కలిసి దీర్ఘంగా సుదీర్ఘంగా పిన్ పాయింటెడ్గా చర్చించుకున్నారు. వాళ్ళకి కావాల్సిన అంశాలు ఏంటి, ప్రభుత్వం ఏమేమి ఇస్తుంది, తర్వాత ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలరు, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టగలుగుతారు, వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధించినంత వరకు భూములు ఎంత ఇవ్వాలి, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చరల్గా వాళ్ళకి పవర్ కన్సంప్షన్కి సంబంధించిన అంశాలు కానీ, తర్వాత మ్యాన్ పవర్ కానీ, స్కిల్డ్ మ్యాన్ పవర్ ఎంత కావాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చలు జరిగినాయి. వాటికి సంబంధించిన అవగాహన ఈయన కూడా క్లారిటీ ఇచ్చారని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఫాక్స్కాన్ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం అయితే పూర్తిగా ఉంది వెంకట్.
ఓకే సార్, ఇంకోటి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఓ పక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చూసి ఓర్కోలేక కొంతమంది వైసీపీ నాయకులు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టని దెబ్బతీసే విధంగా ఈ యొక్క కంపెనీ ప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో ఆ కంపెనీ ప్రతినిధులు కావచ్చు, ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఏదైతే ట్విట్టర్ వేదికగా కొన్ని అసభ్యమైనటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, వాళ్ళకి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అరాచకం వెళ్తుంది, ఏదైతే అసత్య ఆరోపణలు చేస్తున్నారు, ఇటువంటి దానికి సంబంధించి ఏం చర్యలు తీసుకోవాలంటారు కూటమి ప్రభుత్వం?
ఇప్పుడు అరాచక వ్యవస్థ ఎలా ఉందనేది కియా కంపెనీ చూసిందండి. కియా కంపెనీ చూసిన తర్వాత అది అంతర్జాతీయ వేదికల మీద కూడా చర్చ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎన్నికైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మల్టీనేషనల్ బహుళజాతి సంస్థల్ని టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్లో అయ్యి ట్వంటీ ఫోర్ వరకు పరిపాలించిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలాంటి పరిపాలన చేసింది అనేది వాళ్ళకి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతకుముందు సమైక్య ఆంధ్రప్రదేశ్ కూడా చేసినప్పుడు హైదరాబాద్ సమైక్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన డెవలప్మెంటు బహుళజాతి సంస్థలకి, ఎలక్ట్రానిక్ పరిశ్రమలకి అందరికీ తెలుసు, ముఖ్యంగా IT కంపెనీస్కి. కాబట్టి ఆయన మీద అవాకులు చవాకులు అసత్యాలు ప్రచారం చేసినా వాళ్ళు అవన్నీ కూడా క్లారిఫై చేసుకునే వ్యవస్థ వాళ్ళకు ఉందండి. వాళ్ళకి ఆ మేధస్సు ఉంది, ఒక అవగాహన పూర్తిగా ఉంటుంది ప్రపంచంలో ఎక్కడ పెట్టుబడులు పెట్టాలనేది. ఇప్పుడు ఫాక్స్కాన్ కంపెనీ తైవాన్లో పుట్టి అన్ని దేశాల్లో పెట్టుకుంటా అన్ని ఖండాల్లోనూ బిజినెస్ నిర్వహిస్తుందంటే వాళ్ళకి అవగాహన లేదని మనం అనుకోవటానికి వీల్లేదు. కియా అప్పుడు వీళ్ళు వేధించడం వలన కానీ అనేక అనుబంధ పరిశ్రమల్ని అనంతపూర్లో పెట్టకుండా పక్క రాష్ట్రాల్లో పెట్టింది, బెంగళూరులో, కర్ణాటకలో పెట్టింది.
లూలు మాల్ కూడా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పారు కదండి, వాళ్ళు ఒక లెటర్ రాసి కూడా ఈ ప్రభుత్వం ఉండగా మేము ఆంధ్రప్రదేశ్ రామని చెప్పేసి వాళ్ళు బహిర్గతంగా చెప్పేశారు వాళ్ళు.
పెట్టమని చెప్పేశారు చెప్పేశారు ఆ రోజున ఆయన ఒక బహిరంగ వేదిక మీద మిస్బిహేవ్ చేశాడు గోరంట్ల మాధవ్. అది వాళ్ళు ఇతర అంతర్జాతీయ వేదికల్లో కూడా కియా మేనేజ్మెంట్ కూడా చెప్పింది, ఇతర సంస్థలు కూడా వెళ్ళొద్దని. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వీళ్ళు ప్రచారం చేసినా కూడా వాళ్ళు నమ్మరండి, ఎందుకంటే ఎవరేంటనేది వాళ్ళకి తెలుసు. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్థల వీటికి కొత్త కాదు ఆయన. ఆ తర్వాత ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత అనేక కంపెనీస్తో ఒప్పందాలు జరిగినాయి, కొత్త కంపెనీలు వస్తున్నాయి. తర్వాత ఇన్ఫ్రా ఎంత డెవలప్ చేస్తున్నారో, భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, షిప్పింగ్ ఇండస్ట్రీస్ విషయంలో కానీ, ఇప్పుడు ఓర్వకల్లు అండ్ ఇందాక నేను చెప్పా కదండి కృష్ణపట్నం దగ్గర అక్కడ కూడా ఎస్ఈజెడ్లు వస్తున్నాయి ఎలక్ట్రానిక్. ప్రైమ్ మినిస్టర్ గారు నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మంత్లో ఫస్ట్ వీక్లో శంకుస్థాపనకు సంబంధించిన కూడా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వర్తమానం అందింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు.
అధికారులు, శంకుస్థాపన ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఉమ్.
ఇవన్నీ కూడా వచ్చినాయి అంటే విపరీతమైన ఉపాధి వస్తుంది, ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి, ప్రభుత్వ ఆదాయం కూడా పెరుగుతుంది, అన్ని ప్రాంతాల్లో సమగ్రమైన అభివృద్ధి కూడా జరుగుతుంది వెంకట్ గారు.
ఉమ్.
ఇది మనం గతంలో కూడా ఇక్కడ కూడా చూసాము.
అవును.
కాబట్టి దాని గురించి నా అనుమానాలు అక్కర్లేదండి. ఫాక్స్కాన్ కూడా ఎవరు బాగా ఫెసిలిటీ ఇస్తే, ఎవరు అష్యూరెన్స్ ఇస్తారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఫెసిలిటీ అయితే పెడుతుంది.
ఓకే, ధన్యవాదాలు సార్. చక్కటి
thank you Venkat గారు. మన వీక్షకులకు కూడా పాప్కార్న్ వీక్షకులు.
చూశారు కదండి, ఫాక్స్కాన్ కంపెనీ నిర్వహణకు సంబంధించి ఒక చక్కటి విశ్లేషణ దుర్గా కుమార్ గారు ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మేము ముందుకు వస్తాం. ధన్యవాదాలు.